భీమవరం నుంచి గాయత్రి రాస్తున్నారు.
శ్రీ సత్యనారాయణ
అన్నవరం గురించి మరికొన్ని విశేషాలను మాకు వివరించండి అంటూ రాస్తున్నారు.
మనసారా స్వామిని కొలిచి హారతు.
అన్నవరం ఒక చిన్న సంఘటనలో చెప్పుకోదగినటువంటి క్షేత్రం కాదు, చాలా విశేషాలు దాగిన క్షేత్రం. అయినా కొండని అద్దంలో చూపించినట్టుగా మనం చూపించే ప్రయత్నాన్ని చేస్తున్నాం. కింద రేగులమ్మ అని ప్రత్యేకంగా కనిపిస్తుంది. అన్నీ ఆ వేళ రేగు చెట్లు ఉండేవి. ఆ చెట్ల కొమ్మలకి అలా పిల్లలందరినీ కూడా ఉయ్యాల్లో వేలాడదీసి, అమ్మా మేము తిరిగి వచ్చే వరకు నువ్వు రక్షించు అని చెప్పి దట్టమైన అడవుల్లోకి అందరూ వెడుతూ కొమ్మల్ని నరుక్కుని, ఎండిపోయిన కొమ్మల్ని తెచ్చుకుని దాన్ని వీధిలో అమ్ముకుని కట్టెలు అమ్ముకుంటూ జీవిస్తూ ఉండేవారు ఒకప్పుడు.
వనదుర్గ అని కూడా అంటూ ఉంటారు.
ఈవిడ వేరు, ఈవిడ రేగులమ్మని, ఆవిడ గ్రామ దేవత. ఆవిడికి మొట్టమొదటిగా నమస్కరించాలి. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మెట్ల పక్కన సాక్షాత్తు పెద్ద రూపంతో కనిపిస్తాడు వినాయకుడు. మా అమ్మని చూడడానికి వచ్చారా, వెళ్ళండి అన్నట్టుగా కనిపిస్తాడు ఆయన. అలాగే వచ్చాం, వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని. ఆ పక్కకి రాగానే కనకదుర్గ ఆలయం మెట్ల మీద కనిపిస్తుంది.
ఓకే.
అక్కడ కనకదుర్గా మంత్రాన్ని కానీ జపించినట్టయితే సాధన జరుగుతుందిరా, ఇక్కడ సిద్ధిస్తుంది కోరిక అని తెలియజేస్తూ కనకదుర్గాదేవి. ఆ మెట్ల మీదుగా పైకెడితే వనదుర్గాదేవి కనిపిస్తుంది, చిరునవ్వు నవ్వుతూ అద్భుతంగా. ఏ రావణాసురుడు ఉన్నాడో ఆయన వనదుర్గా మంత్రాన్ని నిరంతరం అన్ని అనుకున్నటువంటి సంఖ్య పారాయణం చేసి హోమాన్ని చేయనిదే ఎప్పుడూ లంకా నగరానికి సంబంధించిన ప్రధాన ద్వారాలను తెరిచేవాడు కాదు. అంతటి వనదుర్గాదేవి మంత్రాన్ని అక్కడ పునశ్చరణ చేసుకోవడం కానీ, ఉపదేశాన్ని పొందడం కానీ, మననం చేసుకునే విధానం కానీ, వనదుర్గా మంత్రాన్ని మొత్తం అంతా చేయవలసినంత సంఖ్య ముగించాక హోమాన్ని, క్షీరాన్ని, తర్పణాన్ని చేసుకోవాల్సిన చోటు ఇది, ఫలించడానికి వీలుగా అని తెలియజేస్తూ వనదుర్గాదేవి కనిపిస్తుంది. ఆ పైకి వెళ్ళగానే సాక్షాత్తు శ్రీరామ పంచాయతనం మహానుభావుడు ఎంత ముచ్చటగా ఉంటాడో. ఈ మనం అనుకునేటటువంటి సత్యనారాయణ స్వామి పెళ్ళికి పెద్ద ఇక్కడ రామచంద్రమూర్తి, భద్రాచలంలో ఉండే రామచంద్రస్వామి పెళ్ళికి పెద్ద ఈ సత్యనారాయణ స్వామి. అక్కడికి ఈయన పట్టు వస్త్రాలు పట్టుకెళ్తాడు, ఆయన పెళ్ళికి ఈయన పట్టు వస్త్రాలు తెస్తాడు. ఎంత ముచ్చటైనటువంటి విధానము. అక్కడి నుంచి ఆలయాన్ని ప్రదక్షిణం చేసి మనం కానీ వస్తూ ఉంటే ఎడమవైపున కనిపిస్తుంది ఘటికా యంత్రం అని. ఇది నిజంగా చెప్పుకోదగ్గ అంశం. దాన్ని ఇప్పటికీ అన్నవరం దేవస్థాన అధికారులు ఇంకా కాస్త విస్తృతంగా దానికి ప్రచారాన్ని చేయవచ్చు, చెయ్యాలి కూడా. సన్ననైనటువంటి ఒక అలా ఇలా ఏటవాలుగా ఉండే ఒక రాయి ఉంటుంది పెద్ద వేదిక మీద. సూర్యుడి నుంచి పడేటటువంటి నీడ ఎక్కడ పడుతూ ఉంటుందో, ఎండ అలా జరుగుతూ నీడని ఇలా దగ్గరగా లాక్కుంటూ ఉంటుందో, ఆ నీడ పడ్డ చోటున ఏ సంవత్సరము, ఏ మాసము, ఏ పక్షము, ఏ తిథో, ఎంత సమయం అవుతుందో తెలియచేస్తుంది.
ప్రాచీనులకు ఉండేటటువంటి మేధా విశేషం ఏదుందో, ఎంత గొప్పగా వాళ్ళు నిర్మించారో దానికి ప్రత్యక్ష సాక్ష్యం అది. ఆర్యభటులు లాంటి మహానుభావులందరూ కూడా ఎంత జాగ్రత్తగా గణితాన్ని వేయగలిగారో, వరాహమిహిరుడు మొదలైనటువంటి వాళ్ళందరూ ఎంత నిర్మాణాన్ని చేయగలిగిన శక్తిమంతులో నిరూపించేటటువంటి అద్భుతమైనటువంటి వేదిక. చాలామందికి దానికి సంబంధించిన విశేషాన్ని తెలియని కారణంగా అక్కడికి వెళ్ళి ఇలా చేతులతో ఒకసారి ఇలా అనేసి దండం పెట్టుకు వచ్చేస్తారు. అది కాదు చేయవలసింది. ఎన్ని గంటల ఎన్ని నిమిషాల ఎంత అయింది, ఎన్ని ఘడియలైంది, ఎన్ని విఘడియలైందని నిరూపించుతుంది, ఖచ్చితంగా చెప్తుంది. ఇదిగో ఉగాది ఇరవై ఎనిమిదా ఇరవై తొమ్మిదా లాంటిది వచ్చినప్పుడు దీని ద్వారా మనం నిర్ణయాన్ని చేసుకోగలం. అటువంటి అమోఘమైన సాక్ష్యాన్ని చేయగలిగిన శక్తివంతమైనటువంటి స్థలం అది. అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి గోవులన్నీ కింద గోశాలలో కనిపిస్తాయి. అక్కడి నుంచి కొద్దిగా మెట్లెక్కి కానీ మనం చూపించిన చూసినట్టయితే పెద్దదైనటువంటి రావి చెట్టు కనిపిస్తుంది. కింద అనేకమైనటువంటి సంతానం కావాలి అని అనుకునేటటువంటి వాళ్ళందరూ వెలిగించిన దీపాలు కనిపిస్తాయి. అంతేకాక ఆ వృక్షానికి ఎందరెందరో కూడా సర్పదోషం ఉన్నటువంటి వాళ్ళు సర్పదోషం తొలగి సంతానం కావాలనే అభిప్రాయంతో అక్కడ కట్టినటువంటి ఆ మొక్కుబళ్ళన్నీ కనిపిస్తాయి. అక్కడ సర్ప ఆకారంగా ఉండేటటువంటి ప్రతిష్టలు కూడా కనిపిస్తాయి. ఇంకా ఎన్నెన్నో రహస్యాలు దాగినటువంటి అన్నవరం క్షేత్రాన్ని ఒక్కసారైనా మాధవ మాసంలో వెళ్ళి చూసినట్లయితే మరీ అద్భుతంగా ఉంటుంది.
చాలా సంతోషం అండి.